పొలిటికోస్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం స్వామి వివేకానంద గురించి మాట్లాడుకుందాం. భారతదేశంలో పుట్టిన ఎందరో మహనీయులు ఎంతోమందికి మార్గదర్శకులుగా నిలిచారు. ప్రపంచంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచారు. ఎన్నో రంగాలలో ఎంతోమంది మేధావులు ప్రపంచవ్యాప్తంగా భారతీయుల గుర్తింపు తెచ్చుకున్నారు. మరి స్వామి వివేకానంద, అసలు స్వామి వివేకానంద లాంటి వ్యక్తి ఈ భూమి మీద నడయాడాడు అనే అనడానికి గొప్ప ఆస్కారం చాలా చాలా విశేషంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది నమ్మలేని వ్యక్తి సాక్షాత్ భగత్ స్వరూ భగవత్ స్వరూపుడుగా ఆయన భూమి మీద పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని ఎంతోమందికి మార్గదర్శకుడైనాడు. అది పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం జనవరి పన్నెండు ప్రస్తుత పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో స్వామి వివేకానంద ఒక ఉన్నత కుటుంబంలో జన్మించాడు. తండ్రి న్యాయవాద వృత్తి. చిన్నప్పటి నుండే స్వామి వివేకానందకు అద్భుతమైన ప్రతిభా పాటవాలు ఉండేవి. ఆయన ఏ పనినైనా ఒకేసారిగా గ్రహించేవాడు. ఏకసంతాగ్రహిగా పేరు తెచ్చుకున్నాడు. అటు విద్యాభ్యాసం అప్పుడు కానీ, తోటి మిత్రులతో అతడు ఆటలాడుకునేటప్పుడు కానీ, అతడి ప్రవర్తన కానీ ఒక చిన్న అబ్బాయి లెక్క కాకుండా ఒక ఉన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిలా, ఎంతో మేధో సంపత్తి కలిగిన వ్యక్తిలా ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచేవాడు. అతని ముఖం కూడా ఎంతో తేజస్సుతో ఉండేది. స్వామి వివేకానంద తన విద్యాభ్యాసంలో కానీ, ఆటపాటల్లో కానీ, కుటుంబంలో కానీ, తోటివారి దగ్గర కానీ ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతలు సాధించాడు. అతనికి చిన్నప్పటి నుండి ఒక జిజ్ఞాస ఉండేది. అసలు దేవుడంటే ఎవరు, దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్న అతన్ని ఎప్పటికీ వేధిస్తుండేది. అతని దగ్గర ఉన్న ఇంకొక గొప్ప గుణం ఏంటంటే అతడు ఎక్కువగా సన్యాసులతోని వారితో ఉండడం, వారిని ప్రశ్నలు అడగడం, వారి నుంచి సమాచారాన్ని సేకరించడం, ఇలా ఒక కుతూహలంతో చేసేవాడు. అలాంటి పరిస్థితుల్లో అతనికి ఒకసారి రామకృష్ణ పరమహంస కోసం తెలిసింది. రామకృష్ణ పరమహంసకు దేవుడి గురించి తెలుసు అని అతనికి తెలిసింది. అతడు తన స్నేహితులతో కలిసి రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస వేరే వారితో మాట్లాడుతూ ఉన్నాడు. అతడు ఒక ప్రక్కగా కూర్చొని అతని బోధలు వింటున్నాడు. కొంతసేపటి తర్వాత రామకృష్ణ పరమహంసకు ఈ వివేకానందునిపై దృష్టి కలిగింది.
అతని మనసులో ఒక చిన్న అలజడి ప్రారంభమైంది. ఈ బాలుడేమిటి ఇంత తేజస్సుతో ఉన్నాడు అనుకున్నాడు. అతన్ని పక్కకు పిలిచి అడిగాడు. వివేకానందలో ఒక చిన్నపాటి వణుకు ప్రారంభమైంది. ఏంటి, నాకేదో అవుతుంది కదా అనుకున్నాడు. ఆ రామకృష్ణ పరమహంస, నువ్వు ఇంతకాలం ఎక్కడున్నావు? నేను నీలాంటి వ్యక్తి కోసం చూస్తున్నాను. నీలో గొప్ప పరిణితి ఉంది. నీవు ఎంతవరకు మార్గదర్శకుడు అవుతావు. నీవు ప్రపంచానికే ఒక ఉన్నత స్థానంలో ఉండే వ్యక్తివి అవుతావు అని చెప్పి అతన్ని, నీవు నా దగ్గర ఉంటావా, నా దగ్గర వస్తూ ఉంటావా అని అడిగాడు. అప్పుడు వివేకానందుడికి ఫస్ట్ టైం భయమైంది. సరే, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి స్నేహితులతో కలిసి మళ్ళీ బయటకు వచ్చాడు. కొంతకాలం తర్వాత వివేకానందుడు మరొకసారి రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస ఇతన్ని చూసి దగ్గరగా వచ్చి కూర్చోమని పిలిచాడు. ఆ తర్వాత అతడు ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ రామకృష్ణ పరమహంస ధ్యానం చేస్తుంటే వివేకానందుడు అతని ముందు కూర్చున్నాడు. కొంతసేపటి తర్వాత రామకృష్ణ పరమహంస తన పాదాన్ని వివేకానందుడి ఒడిలో ఉంచాడు. ఇది ఒక రకమైన దీక్ష లాంటిది. వాస్తవానికి మానవ జీవితంలో మనం ఒక గొప్ప గొప్ప కార్యాలు సాధించాలనుకున్నప్పుడు, ఒక గొప్ప గొప్ప వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలనుకున్నప్పుడు చాలామంది దీక్షలు తీసుకుంటూ ఉంటారు. ఈ దీక్షల వల్ల సాధారణ జీవితానికి కొంత ప్రత్యేకమైనటువంటి శైలితో కూడుకొని ఉంటుంది. అలాగే నియమనిష్టాలతో కూడుకొని ఉంటుంది. దానివల్ల ఆ దీక్ష వల్ల మనిషి తాను ఉన్నతంగా కావడమే కాకుండా సమాజానికి ఉపయోగపడే వ్యక్తిత్వాన్ని అలవర్చుకుంటాడు. అందుకే మనం ఈ దీక్షలు మనం గమనించినట్లయితే మనకు చేప తన గుడ్లను పెట్టిన తర్వాత తన కనుచూపుతోనే ఆ గుడ్లు పొదగబడేలా చూస్తుంటుంది. దీన్ని మీన దీక్ష అంటారు, లేదా నయన దీక్ష అంటారు. అలాగే కోడి కుకుట దీక్ష అంటే కోడి గుడ్లను పెట్టిన తర్వాత ఆ గుడ్లపై కూర్చుండి వాటిని పొదుగుతుంది. అందులో నుండి ఆ తల్లి స్పర్శకు ఆ గుడ్లు పొదగబడి పిల్లలుగా బయటకు వస్తుంటాయి. అలాగే ఇంకొక దీక్ష ఏంటంటే మనకు కమట దీక్ష, అంటే తాబేలు దీక్ష. ఈ తాబేలు దీక్ష, తాబేలు ఒడ్డుకు వచ్చి గుడ్లను పెట్టి అది నీటిలో ఉండి తన మనస్సు ద్వారా ఆ గుడ్లను పొదగబడుతుంది. అంటే ఇలా మనకు అనేక రకాల దీక్షలు ఉన్నప్పటికీ కూడా చాలామందికి తెలియనిది ఒక అత్యుత్తమమైన దీక్ష ఏంటంటే పాదస్పర్శ దీక్ష. ఈ పాదస్పర్శ దీక్ష అనేది చాలా గొప్ప గొప్ప వ్యక్తులకు మాత్రమే లభిస్తుంది. సాక్షాత్తు గురువుగారు తన పాదాలను శిష్యునిపై ఉంచి ఈ దీక్షని ఇస్తారు. దీన్ని స్పర్శ దీక్షగా, పాదస్పర్శ దీక్షగా పేర్కొంటారు. మనకు అక్కడక్కడ సాహిత్యంలో ఇది కనబడుతుంటుంది. అలాగే రామకృష్ణ పరమహంస గారు వివేకానందకు ఒక పాదాన్ని తన ఒడిలో ఉంచిన తర్వాత ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు విజయ వివేకానందుడు. అతనికి భయమేస్తుంది, మీరు నన్ను ఏం చేస్తున్నారు, నాకు మా ఇంటి దగ్గర అమ్మా నాన్న ఉన్నారు, నేను వారి దగ్గరికి వెళ్ళాలి అని భయంతో కీచుగా అరిచాడు. రామకృష్ణ పరమహంస గారు భయపడకుము అని చెప్పి అతని భుజాన్ని తట్టి, నీవు ఎలాంటి భయానికి లోనుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు సాక్షాత్ దైవ స్వరూపుడవు, నీవు ఎంతోమందికి ఎంతో జ్ఞానాన్ని పెంచే వ్యక్తిగా ఎదుగుతావు అని చెప్పాడు. అలా క్రమక్రమంగా వివేకానందుడు ఎదుగుతూ తన గొప్ప సాహిత్య సంపదను వృద్ధి చేసుకున్నాడు. అలాగే చరిత్రలో, అలాగే మానసిక శాస్త్రాలలో, అలాగే ప్రపంచ జ్ఞానాన్ని, అలాగే వైజ్ఞానిక జ్ఞానాన్ని, అలా ఎన్నో రకాలుగా తన జ్ఞానాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చాడు. తర్వాత అతడు కూడా న్యాయవాద వృత్తిని ప్రారంభించాడు. ఈ మధ్యకాలంలో ఒక దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే వివేకానంద తండ్రి గారు మరణించారు. వివేకానంద తండ్రి గారు మరణించడంతోనే వారి జీవితం అంతా కూడా, వారి కుటుంబ జీవనం అంతా అస్తవ్యస్తమైపోయింది. అనేక తాను గతంలో చేసిన అప్పులు వారి కుటుంబానికి పెను శాపాలైపోయాయి. వారు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడేది. ఆ ఆ టైంలో వివేకానందకు కనీసం తినడానికి కూడా మంచి తిండి దొరకని పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికోసం రామకృష్ణ మన <clears throat> వివేకానందగా వివేకానంద ఒక చిన్న ఉద్యోగాన్ని చేయాలనుకొని ఉపాధ్యాయ వృత్తిలో చూశాడు. ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా గౌరవప్రదమైన వృత్తి. ఎంతోమందికి మార్చి వారిని సన్మార్గంలో పెట్టే వృత్తిని వివేకానంద ఎంచుకున్నాడు. ఆ తర్వాత కొంతకాలానికి రామకృష్ణ పరమహంసకు గొంతు క్యాన్సర్ రావడంతో ఈ విషయం తెలుసుకున్న వివేకానంద అటు తన న్యాయవాద న్యాయవాద చదువును అలాగే ఈ ఉపాధ్యాయ వృత్తిని రెండింటిని కూడా వదిలిపెట్టి పరుగు పరుగున రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి ఆయనకు సేవలు చేస్తూ తోటి శిష్యులతో కలిసి ఉండేవాడు. కొంతకాలానికి రామకృష్ణ పరమహంస మరణించడం జరిగింది. ఆయన సమాధిని అక్కడే మన దక్షిణేశ్వర్ దగ్గర ఉన్నటువంటి ప్రదేశంలో రామకృష్ణ పరమహంస సమాధిని ఎర్ నిర్మించి అక్కడ ఒక చిన్న ఆశ్రమాన్ని చే నిర్మించి తోటి ఒక చిన్న ఇంటిలో, ఒక చిన్న కుటీరం లాంటి ఇంటిలో నివాసం ఉంటూ రామకృష్ణ పరమహంస ఏదైతే వివేకానందునికి చెప్పిన బోధనలు ఉన్నాయో అవన్నీ అందరికీ ఉపదేశిస్తూ, అలాగే ఆధ్యాత్మికంగా తాత్విక భావనలు, సామాజిక భావనలు, విజ్ఞానపరమైన అంశాలు, ఇలా ఎన్నో రకమైన అంశాలతో ఆయన రామకృష్ణ పరమహంస ఏదైతే వివేకానందునికి మార్గదర్శకం చేశాడో వాటన్నిటినీ కూడా ఆయన ఆచరిస్తూ వాటిని ప్రచారంలోకి చేయసాగాడు. ఈలోపు మనకు అమెరికాలోని చికాగో నగరంలో సర్వమత సమ్మేళనం ఉంది అన్న విషయాన్ని తెలిసిన తర్వాత ఆయన తన ప్రచారంలో భాగంగా భారతదేశంలో మైసూర్ మహారాజు గారిని కలుసుకోవడం జరిగింది. ఆ మైసూర్ మహారాజా గారు స్వా వివేకానంద యొక్క వాగ్ధాటికి, ఆయన సంస్కృతంలో చేసినటువంటి ఉపన్యాసానికి, పండితుల మధ్యలో చేసినటువంటి ఆయన తాత్విక బోధనకు ఎంతో పరవశుడైపోయాడు. ఆయనను ఒక గొప్ప వ్యక్తిగా భావించి, మీరు అమెరికా వెళ్ళడానికి నేను అవసరమైతే ధన సహాయం చేస్తా అన్నాడు. అలాగే చాలామంది రాజులు, అలాగే అతని మిత్రులు ఎంతోమంది వివేకానంద అమెరికా వెళ్ళడానికి కావలసినటువంటి ప్రయాణ ఖర్చుల కోసం ఆయనకు విరాళాలు ఇచ్చేవారు. కానీ రా వివేకానందుడు కేవలము తనకు ఎక్కడైతే ఇక్కడ భారతదేశం నుంచి అమెరికాకు వెళ్ళడానికి ఎంత అయితే ఖర్చు అవుతుందో అంతే డబ్బులు తీసుకొని మిగతాదంతా కూడా తన స్నేహితులకు అలాగే ఆ కుటీరం డెవలప్మెంట్ కోసం ఇచ్చి ఆయన బొంబాయి నుండి నౌకా మార్గం ద్వారా అమెరికాకు ప్రయాణమైనాడు. అలా దాదాపు ఒక రెండు రెండు నుంచి మూడు నెలల ప్రయాణ కాలంలో అతడు అమెరికాలో అమెరికాకు చేరుకున్నాడు. కానీ అక్కడ విషయం ఏంటంటే ఇతడు చేరుకున్నప్పటికి కూడా చికాగోలో ఇంకా కూడా రెండు నెలల సమయం ఉంది. అతడు మే ప్రాంతంలో అక్కడికి వెళ్తే సెప్టెంబర్లో సర్వమత సమ్మేళన సభ ఉంది. కాబట్టి వివేకానందుడు అక్కడి నుండి చికాగో నగరం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి, అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అక్కడ ఎక్కువ అని చెప్పి అక్కడి నుండి ఆయన అమెరికాలోని వేరే ప్రదేశానికి వెళ్ళి అక్కడ సోదరి నివేదిత వాళ్ళ ఇంట్లో ఆయన బస చేయడం జరిగింది. ఆయన అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో అంత అంతటా కూడా ఆయన తన యొక్క వాగ్దాటితోని, తన యొక్క నైపుణ్యంతో, తన యొక్క అనేక రకాలైనటువంటి తాత్విక విషయాల గురించి, అలాగే మనిషి యొక్క ఆచరించవలసిన గుణాల గురించి, అలాగే తోటి మానవులతోనే అతడు ఏ విధంగా ఉండాలో అనేక చిన్న చిన్న ఉపన్యాసాలు చేయడం మొదలుపెట్టాడు. ఈ ఇతని ఉపన్యాసాలకు ఆ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళంతా కూడా చాలా సంతోషించేవారు. అలాగే ఆయనకు Harvard university professor John Henry Wright గారితో పరిచయం ఏర్పడింది. ఈ లోపల మనకు చికాగోలో మనకు సర్వమత సమ్మేళన ప్రారంభం కావడానికి సమయం దగ్గరికి వచ్చింది. అయితే అక్కడికి వెళ్ళడానికి ఆయనకు కావలసినటువంటి ప్రవేశ పత్రాన్ని మాత్రం వివేకానంద పోగొట్టుకోవడం జరిగింది. ఈ విషయాన్ని జాన్ హెన్రీ రైట్ గారికి చెప్తే వారు ఒక లేఖ రాసి ఇచ్చారు. సర్వమత సమ్మేళనంలో పాల్గొనడానికి వివేకానంద గారికి ఒక లేఖ రాసి ఇచ్చారు. ఆ లేఖలో ఆయన ఏం రాశాడంటే, ఈ భారతీయ యువకుడు ఎంతోమంది ప్రొఫెసర్ల కంటే, ఎంతోమంది విజ్ఞానవంతుల కంటే అద్భుతమైన జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు అని చెప్పడం జరిగింది. చికాగోలో సర్వమత సమ్మేళనం parliament of parliament of house religious start అయింది. దాని తర్వాత అక్కడ ఒక్కొక్కరు వారి యొక్క మతం గురించి, మా వారి యొక్క ఔన్నత్యం కోసం, ఆ మతం యొక్క ఔన్నత్యం కోసం, ఆ మతం మానవాళికి ఏ విధంగా మేలు చేస్తుందో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ పోయారు. అయితే వివేకానంద గారు అక్కడ వారిని రిక్వెస్ట్ చేసి తన ఉపన్యాసాన్ని చివరగా పెట్టమని కోరడం జరిగింది. అలాగే చివరకు <clears throat> Swami Vivekananda గారికి ఆ అవకాశం వచ్చింది. అతడు లేచి <clears throat> మొట్టమొదటిగా అమెరికా సోదరీ సోదరిమణులారా, డియర్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అంటూ తన ప్రసంగాన్ని ప్రారంభించాడు. అప్పటి వరకు స్తబ్దంగా ఉన్నటువంటి ఆ సభ ఒక్కసారిగా ఆనందోత్సవాలతో వాళ్ళు కరతాళ ధ్వనులు చేయడం ప్రారంభించారు. సుమారు రెండు నుంచి మూడు నిమిషాల సేపు ఆ సభా ప్రాంగణమంతా దద్దరిల్లిపోయింది. అయితే చాలామందికి, అంటే ఇండియన్స్ అందరికీ కూడా స్వామి వివేకానంద కోసం తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటారు. కానీ నాకొక అవ ఆలోచన ఏంటంటే, వాస్తవానికి సోదరి సోదరిమణులారా అని వివేకానంద గారు అనడం అనేది చాలా చాలా గొప్ప విషయం. కానీ ఆ భావాన్ని అంత గొప్పగా తీసుకొని రెండు మూడు నిమిషాల సేపు ఒక సాధారణంగా ఒక యోగిలాగా ఒక సాంప్రదాయ దుస్తులతో ఒక డిఫరెంట్ లుక్, అంటే ఆ పాశ్చాత్యుల వేషధారణకును స్వామి వివేకానంద గారి వేషధారణకు చాలా తేడా ఉంది. అయినా కూడా వాళ్ళందరూ కూడా రెండు మూడు నిమిషాల సేపు అక్కడ కరతాళ ధ్వనులు చేశారన్న విషయం నేను చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ముఖ్యంగా స్వామి వివేకానంద గారు అక్కడ ఎంత గొప్ప అనిపించిందో, ఆ సభలో ఈ కరతాళ ధ్వనులు చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను, వాళ్ళ భావాన్ని అంత గొప్పగా స్వీకరించినందుకు. ఎందుకంటే సోదరి సోదరిమణుల మధ్య భావన అనేది ఒక విశ్వవ్యాప్తమై ఉంటుంది అని అనిపించింది. నిజంగా ఆ సంఘటన చదువుతున్నప్పుడు కళ్ళలోకి నీళ్లు వచ్చాయి. అలా మొదలుపెట్టిన స్వామీజీ ప్రసంగం ఇంతింతై వటుడింతై అన్నట్టు ఆ పాశ్చాత్య దేశాల్లో ఒక ప్రభంజనంలా మారుమోగిపోయింది. ఎక్కడ చూసినా స్వామి వివేకానంద కటౌట్లే, ఎక్కడ చూసినా స్వామి వివేకానంద గురించి మాట్లాడుకోవడమే. ఒక భారతీయ, ఒక సామాన్య భారతీయ యువకుడు ప్రపంచవ్యాప్తంగా ఇంత గొప్ప పేరు తెచ్చడం అనేది అసలు ఎవ్వరు కూడా ఊహించినటువంటి విషయం. దాదాపు అమెరికాలోని చాలా ప్రాంతాల్లో, అలాగే ఇంగ్లాండ్లో, అంటే స్వామి యొక్క ప్రతిభకు మెచ్చి ఇంగ్లాండ్ వాళ్ళు కూడా వాళ్ళకు స్వామివారిని అక్కడికి ఆహ్వానించడం జరిగింది. అలాగే అటు ఇంగ్లాండ్ దేశము, ఇటు అమెరికా దేశం సుమారు ఒక నాలుగు సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల తొంభై ఏడు వరకు ఆయన విదేశాల్లోనే ఉన్నారు. ఆ తర్వాత ఆయన భారతదేశానికి వచ్చి కొలంబాలో కాలు విడినప్పుడు దాదాపు భారతీయులందరూ ఆయనకు ఒక గొప్ప ఘన స్వాగతం, ఒక చక్రవర్తికి అయితే ఏ విధంగా ఘన స్వాగతం చెప్తారో ఆ విధంగా భారతీయులందరూ కూడా గొప్పగా స్వామి వివేకానందకు ఘన స్వాగతం చెప్పడం జరిగింది. అప్పటి నుండి అంటే భారతదేశానికి అంటే చాలా సందర్భాల్లో మనం చదువుకుంటాం, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని మనం చదువుకుంటుంటాం. అలాగే అప్పటిదాకా కూడా భారతీయ ఆధ్యాత్మిక రంగంలో స్వామి వివేకానందకు ముందు, స్వామి వివేకానందకు తరువాత అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా ఒక గొప్ప ప్రభావితం చెప్పిన చూపిన వ్యక్తి స్వామి వివేకానంద. మరి <clears throat> ఆయన అప్పటి నుండి ఇక తన లక్ష్యం ఏంటో ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం రామకృష్ణ పరమహంస తన గురువుగారు ఏదైతే చెప్పారో దాన్ని విశ్వవ్యాప్తం చేయడం కోసం ఆయన రామకృష్ణ మఠం స్థాపించారు. ఆ రామకృష్ణ మఠం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మానవులకు ముక్తి, ప్రపంచానికి హితం. మనిషికి కావాల్సిందేంటి? ముక్తి. ప్రపంచానికి కావాల్సిందేంటి? హితం. అంటే ఈ రెండు లక్ష్యాలు చాలా చాలా మనిషిని బాగా ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళే లక్ష్యాలు. ముక్తి అంటే ఏంటి? ఇక్కడ అసలు విషయం ప్రారంభమైంది. రామకృష్ణ పరమహంసగా <clears throat> ఏదైతే వివేకానంద గారికి బోధించారో ఆ వివేకానంద టోటల్గా భారత తత్వ తత్వజ్ఞానాన్నంతా, ఆధ్యాత్మిక జ్ఞానాన్నంతా అవగాహన చేసుకొని దాంతోని తన యొక్క నైపుణ్యంతో, గొప్ప వాగ్దాట పటిమతోని, ఆయన మాట్లాడే నైపుణ్యంతో దో దాదాపు భారతదేశం అంతటనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక వ్యక్తి ప్రభావితం చేశాడంటే అది చాలా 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 గొప్ప విషయం. అటువంటి వ్యక్తి భారతీయుడు కావడం నిజంగా భారతీయులందరికీ గొప్ప ఆదర్శంగా పేర్కొనవచ్చు. ఆయన ఆయనను ఎంత పొగిడినా కూడా ఇక్కడ మనకు చాలా తక్కువగా అనిపిస్తుంది. అలా ప్రారంభమైన వివేకానంద తను చనిపోయే వరకు చాలా చిన్న వయసులో, కేవలం సుమారు నలభై సంవత్సరాలు అంతే, రామకృష్ణ పరమహంస ప చేసిన బోధనలన్నింటినీ కూడా ఈ చిన్న వయసులోనే ఆయన ప్రపంచానికి అందరికీ చెప్పి ఒక గొప్ప మార్గదర్శకుడుగా వెలిశాడు. అయితే ఇక్కడ ఆయన ఒక్కొక్క ఆలోచన ఆలోచన ఆయన ఒక కిరీటం గురించి చెప్తాడు. కిరీటం అనేది నాకు గొప్ప స్ఫూర్తి. అది ఎందుకంటే అది లేచి పడుతున్నందుకు కాదు, పడ్డా కూడా లేస్తున్నందుకు అన్నది. ఇది దాదాపుగా ఎంతో మందిని మోటివేషన్ చేసిన ఒక అద్భుతమైన వాక్యం. అలాగే ఆయన యువతకు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చిండు. ఆయన ఏమన్నాడంటే, నీ జీవితం అనేది కేవలం ఏదో తినడానికి, తాగడానికి, జీవనం గడపడానికి, ఏదో ఒక కుటుంబాన్ని ఏర్పరచుకోవడానికే కాదు, ఏదైనా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకో, ఆ లక్ష్యం చేరే వరకు అవిశ్రాంతిగా కృషి చెయ్యి, విజయం నిన్ను ఖచ్చితంగా తప్పక నీకు లభిస్తుంది. ఆ లక్ష్య సాధనలో ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా నువ్వు వెనుకంజ వేయొద్దు. ఈ ఈ ఒక్క వాక్యము ఎంతోమంది భారతీయులను అలాగే ప్రపంచంలో ఉన్న చాలామందిని కూడా ప్రభావితం చేసింది. అలాగే ఆయన చాలా అంశాలలో ఒక మనిషి ఎక్కడ తగ్గాలి, ఎక్కడ ఏ విధంగా ఉండాలి, ఎంత లౌక్యాన్ని ప్రదర్శించాలి, ప్రతి మనిషి చదువుకొని తన జ్ఞానాన్ని ఏ విధంగా వృద్ధి చేసుకోవాలి, అలాగే కేవలం మానవ జన్మ అంటే కేవలం తన కోసం, తన సుఖం కోసమే కాకుండా సమాజం కోసం, తన కుటుంబం కోసం, తద్వారా సమాజం కోసం, అలాగే ఒక శాంతియుతమైన వాతావరణం కోసం ఆయన చాలా చాలా గొప్పగా ఎన్నో ప్రసంగాలు చేశాడు. అలాగే స్వామి వివేకానంద ముఖ్యంగా యువతకు చాలా మార్గదర్శకుడుగా ఉన్నాడు. ఈయన ఏ ఏ రోజు స్వామి వివేకానంద మరణించే వరకు, అంటే పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగున ఆయన మరణించాడు. కానీ ఆయన మరణించే విషయాన్ని కూడా తన శిష్యులకు నేను నలభై సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకలేను కావచ్చు అని ఒక సూచాయగా ఆయన ఒక హింట్ ఇచ్చి, అలాగే ఆ లోపు అంటే ఆయన చెప్పిన గడువు లోపులే మరణించి ఒక గొప్ప జ్ఞానిగా, ఎంతో మందికి ఒక గొప్ప సంస్కర్తగా ఆయన నిలిచి చరిత్రలో నిలిచిపోయాడు. అంటే స్వామి వివేకానంద యొక్క రూపం, ఆయన తేజస్సు, ఆయన వస్త్రధారణ ఈరోజు భారతీయులకు ఒక బ్రాండ్గా నిలిచింది. ఎంతోమంది పాశ్చాత్య అంటే యాక్చువల్గా రామకృష్ణ పరమహంసతోని ఒకసారి స్వామి వివేకానంద మాట్లాడుతూ భారతీయ సంస్కృతిని, భారతీయ ఆధ్యాత్మికతను ప్రపంచ దేశాలకు చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పాశ్చాత్యులు కొంత విజ్ఞాన రంగంలో మనకంటే ముందున్నారు. కాబట్టి వాళ్ళ విజ్ఞానాన్ని మన ఆధ్యాత్మికతను రెండిటిని కలగలిపితే ప్రపంచ మానవాళికి మేలు చేస్తుంది అనే ఒక గొప్ప సందేశంతో సర్వమత సమ్మేళనానికి వెళ్ళడం జరిగింది. దానికి రామకృష్ణ గారు ప్రమహంస ప్రోత్సహించి వెన్ను తట్టి వివేకానందుని పంపించాడు, ఎంతో రకంగా ప్రోత్సహించాడు. ఈ విధంగా భారతదేశ చరిత్రలో ఒక గొప్ప మహానుభావుడు. అంటే ఈరోజు మనం చాలామంది మహానుభావులు అనుకుంటుంటాం. రవీంద్రనాథ్ ఠాగూర్ కానీ, మహాత్మా గాంధీ గారు కానీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది పేర్లు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఒక రోల్ మోడల్గా నిలిచిన వ్యక్తి మన స్వామి వివేకానంద గారు. మరి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో ఆయన పుట్టినరోజు అయినటువంటి జనవరి పన్నెండును జాతీయ యువజన దినోత్సవంగా పేర్కొన్నది. ఆ రోజు నుంచి దేశమంతటా కూడా ఈ యువజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికీ కూడా మనకు ఒక గొప్ప విషయం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే భారతదేశంలో ఇప్పటికీ కూడా అత్యధికంగా యువత ఉన్న జనాభా ఉన్న దేశం ఏదయ్యా అంటే భారతదేశమే. కాబట్టి భారతీయులందరూ ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన మనకు సూచించినటువంటి విషయాలను, ఆయన మనకు నేర్పినటువంటి సంస్కారాన్ని, ఆయన బో ఆయన బోధించిన బోధనలు ప్రతి ఒక్క యువకుడు ఆదర్శంగా తీసుకొని దేశం నాకేమిచ్చింది అని కాకుండా దేశానికి నేనేమిస్తున్నాను అనే ఒక భావనతోని ప్రతి ఒక్కరూ ఉండాలనే ఒక గొప్ప నినాదం అనేది ప్రతి ఒక్కరి హృదయంలో చాటింపు వేసుకున్నట్టుగా ఉండి ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తిగా మారినట్లయితే ప్రపంచంలో భారతదేశాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుంచవచ్చు. ఇప్పటికే భారతదేశం సాంస్కృతిక పరంగా కానీ, వారసత్వ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వివాహ వ్యవస్థలో కానీ చాలా రంగాలలో అంటే ఎన్నో గొప్ప గొప్ప విషయాలను భారతీయులు ప్రపంచానికి చాటి చెప్పారు. కొన్ని దేశాలు, ఎన్నో దేశాల్లో లేని విజ్ఞానానికంటే ముందే భారతదేశంలో ఎన్నో అంశాలలో విజ్ఞానం ప్రారంభమైంది. మరి స్వామి వివేకానంద యొక్క జనవరి పన్నెండును యువజన దినోత్సవంగా భారతదేశం ప్రకటించినప్పటి నుండి మనం ఆ ఆ రోజు ఒక ఒక గొప్ప సంకల్పంతో ప్రతి ఒక్క యువకుడు కూడా ఆ రోజును ఏదో ఒక లక్ష్యంతో ప్రారంభించి తన విజయ తీరాలకు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి వివేకానందను మనందరం కూడా గుండెల్లో ఉంచుకొని ఆయన యొక్క సర్వమానవాళి హితం, అలాగే సర్వమానవాళికి ముక్తి అనే రెండు అంశాలను ఆయన గొప్ప ఆధ్యాత్మికవేత్త, అలాగే అద్వైత భావాన్ని కూడా ఆయన పొందుపరుచుకున్నాడు. ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు, మతం అంటే ఏదో పిడివాదము, ఏదో కొట్లాటలు, ఏదో ఘర్షణలు లేదా వాదాలు ఇది కాదు. మతం అంటే ఏంటి? మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని పెంపొందించేలా ఉండాలి అన్నాడు. ఆయన ప్రతి ఆయన చెప్పిన ఆయన నోట్లో నుంచి వెళ్ళిన ప్రతి మాట కూడా ఒక ఎంతో మందికి స్ఫూర్తినిచ్చేవి, అలాగే సమాజానికి ఎంతో మేలు చేసేవి. మరి అవన్నిటిని కూడా మనం దృష్టిలో ఉంచుకొని ఒక గొప్ప మేధావికి మనం ఘనంగా నివాళులర్పించి మనకంటూ ఒక స్థానాన్ని ఒక సమాజంలో స్థాపించుకొని ఒక గుర్తింపు పొందడానికి ఆయనను మనం రోల్ మోడల్గా ఎంచుకొని మన వంతు ప్రయత్నం మనం చేయాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.